అందరికీ నమస్కారం అండి. Parvati's Kitchenకి స్వాగతం అండి. నా పా నా ఛానల్లో మంచి మాటగా ప్రతి వీడియోలో నేను చెప్పేది ఒకటేనండి, మంచిగా పిల్లలందరినీ యోగా నేర్పించండి. ప్రతి స్కూల్లో చిన్నప్పటి నుంచి ఐదో తరగతి ఐదో సంవత్సరం ఫస్ట్ క్లాస్ నుంచే యోగా ఉంటే బాగుంటుందండి. ప్రతి స్కూల్లో యోగా ఉండేలాగా మీరు టీచర్స్కి చెప్పి పిల్లలకి చిన్నప్పటి నుంచే యోగా నేర్పించడానికి ప్రయత్నం చేయండి. స్కూల్లో పెట్టమని అడగండి, ఓకేనండి. నా వీడియో చూడండి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మేము యూఎస్లో Dubaiలో ఉన్న మా పిల్లలు మేము యూఎస్లో మేము ఎలా చేసుకున్నామో మీకు ఈ వీడియోలో పెడుతున్నానండి. మేము మా అమ్మాయి వాళ్ళు కూడా ఇక్కడ యూఎస్లో చేసుకున్నాము, చాలా బాగా చేసుకున్నామండి. మా బాబు వాళ్ళు కూడా Dubaiలో కూడా చేసుకున్నారు. అవన్నీ పెట్టానండి, చూడండి. చక్కగా గణేష్ బాబా విగ్రహాలు ఎక్కడేం దొరుకుతున్నాయి. మా Dubaiలో బాబా అయితే చక్కగా పసుపును పిండితోటి చేసుకున్నాడు చిన్న దేవుణ్ణి. ఈ మా మేమేమో విగ్రహం తెచ్చుకున్నాడండి, మా బాబు తీసుకొచ్చుకున్నాడు. మంచిగా ప్రసాదాలు చేసి ఉండ్రాళ్ళు, పాల తాలికలు, పులిహోర, గారెలు మరి అవన్నీ చేసి పెట్టి చలివిడి, వడపప్పు, పానకం చేసి పెట్టామండి. చూడండి, మా గార్డెన్లో అప్పటికప్పుడు చెట్ల నుంచి కోసుకొచ్చిన యాపిల్స్, పియర్స్ పెట్టి పూజ చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. పియర్స్ చూడండి ఎంత బాగున్నాయో. అలా కోసుకొచ్చి ఇలా దేవుడి దగ్గర పెట్టి చక్కగా పూజ చేసుకున్నామండి. ఇక ఒక వారం తర్వాత ఈ కాయలన్నీ కూడా హార్వెస్ట్ చేయించేస్తామండి. చేయించిన తర్వాత మీకు అన్ని వీడియోలు పెడతాను. Big harvest apples, pears big harvest పెడతానండి. ఎంత బాగా వచ్చినాయనండి, దేవుడి దయ చాలా బాగా వచ్చింది. నేను కూడా అండి ఫస్ట్ వచ్చిన దగ్గర నుంచి, ఏప్రిల్లో వచ్చిన దగ్గర నుంచి రోజు చక్కగా రెండు రోజులకు ఒకసారి, రోజు కాదులేండి, వీక్లీ ట్వైస్ అట్లా నీళ్లు పెడతాను. బాగా కాసినాయండి కాయలు. ఇదిగోండి గణేష్ బాబాకి పూజ చేసుకుని యూట్యూబ్లో మంత్రాలు పెట్టుకొని చక్కగా చేసుకున్నారండి బాబోళ్ళు. చాలా బాగా అనిపించిందండి గణేష్ బాబా పూజ. ఇది చేసిన తర్వాత, పూజ చేసుకున్న తర్వాత మేము నిమజ్జనం కూడా ఇంట్లోనే బకెట్లో చేసి ఆ నీళ్లు మా చెట్లకి పోసుకున్నామండి. చక్కగా అన్ని ప్రసాదాలు దొరుకుతాయండి ఇక్కడ. ఏంటంటే చెరుకు ముక్కలు, మరి మొక్కజొన్న కండీలు అన్నీ అండి, పత్రి అన్నీ దొరికినాయండి. ఆ పత్రి కూడా చాలా బాగా దొరికిందండి. దేవుడికి చక్కగా చిన్న గణేష్ బాబాకి పంచామృతంతో అభిషేకం చేసుకుని ఆ ఫోన్లో పంతులు గారు చెప్పినట్టుగా మా పిల్లలు చేసుకున్నారండి. ఓకేనా, ఈ మంత్రాలు కూడా కొంచెం వినండి మీరు. ఇదిగోండి చూడండి, పూజ చేసుకుంటున్నారు. పంతులు గారు వాయిస్ కూడా వినిపించకూడదంటండి. పంతులు గారు వాయిస్ వినిపించినా కాపీ రైట్ ఇస్తారంటండి. అందుకని పంతులు గారి రై వాయిస్ వాయిస్ కూడా నేను వినిపించలేకపోతున్నా. పూజ చూపిస్తున్నాను చూడండి. ఒక్క మంత్రం కూడా వినిపించొద్దంటండి. ఆయన వేరే వీడియో కదా అయింది, అందుకని అది అవి ఏమి వినిపించకుండా నేనే మాట్లాడుతున్నాను. ఓకేనండి. ఇలా పూజ చేసుకున్నారు పిల్లలు. చక్కగా ప్రసాదాలు పెట్టి, తాంబూలం పెట్టి, అక్షంతలు వేసి, మరి అష్టోత్తరం చదువుకొని, దేవుడి కథ చదువు చదువుకొని అన్నీ పంతులుగా చదివి వినిపించారండి. వినిపిస్తే పిల్లలన్నీ పూజ చేసుకున్నారనమాట. ఓకేనండి. చూడండి, సాయంత్రం ఇక మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకు కూడా కాళ్ళు చేతులు కడిగి చక్కగా వాళ్ళతో కూడా దండం పెట్టించి వాళ్ళకు కూడా కంకణాలు కట్టామన్నమాట. ఓకేనండి. అందుకని పంతులు గారు ఒక్క మంత్రం కూడా వినపడలేదు, కానీ మంత్రాలు చాలా బాగా చదివారు, మంచిగా పూజ చేశారనమాట. ఓకేనండి. యూట్యూబ్లో పెట్టుకున్నాము, పెట్టుకుని చేసుకున్నాం అనమాట. ఓకేనండి. మీరు కూడా అందరూ చక్కగా మన ఇండియాలో కానీ ఎక్కడైనా చక్కగా ఎక్కడున్నా మన హిందువులు చక్కగా మన హిందూ వినాయక చవితి పండుగ, దసరా అన్నీ చేసుకుంటున్నారండి. అది చాలా నాకు హ్యాపీ అనిపిస్తుంది అనమాట. మన దేశాన్ని, మన కల్చర్ని మనం మర్చిపోమండి ఎప్పుడైనా సరే. ఓకేనా అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక మళ్ళీ వాళ్ళ కాళ్ళు చేతులు కడిగిపించి, బట్టలు మార్పించి, మళ్ళీ దేవుడికి చక్కగా పూజ చేపించి దండం పెట్టి వాళ్ళ కంకణాలు కట్టామండి. ఓకేనండి. మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా చేసుకున్నారండి వినాయక చవితి. చక్కగా వాళ్ళు పూజ చేసుకున్నారు, సాయంత్రం చేసుకున్నారండి. అక్కడికి వెళ్ళి దండం పెట్టుకొని చక్కగా అక్కడ కూడా రెండు మూడు ఫోటోలు దిగామండి. ఓకేనండి. ఈ ఇదండి మాకు పెద్ద బాబు వాళ్ళు అక్కడ Dubai లో బాబు చేతితో చేశాడు గణేష్ బాబా అని. నేను కూడా చేసేదాన్ని నిన్న ఇట్లాగే, కానీ చాలా టైం తీసుకుంటుందని ఈ చిన్న బాబుని తెచ్చుకున్నాడు అనమాట. చూడండి, అది వెనకాలేమో వెండి గణేష్ బాబా అనుకుంటా అండి. వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో గిఫ్ట్ ఇచ్చారు పెద్ద బాబు వాళ్ళకి. ప్రతి సంవత్సరం ఆ దేవుడిని పెట్టుకుని వాళ్ళు చిన్న దేవుడిని కూడా పెట్టుకుని ఇలా పూజ చేసుకుంటారండి. వాళ్ళు కూడా స్వీట్లు అవన్నీ తెచ్చుకొని, పులిహోర, చక్కగా ఉండ్రాళ్ళు, మోదకాలు అన్నీ తెచ్చుకుని చక్కగా వాళ్ళు చేసుకున్నారండి. అందరూ కూడా హైదరాబాదులో కూడా మా చెల్లెలు, అక్క వాళ్ళు చేసుకున్నారు. మన హిందూ సాంప్రదాయం ఉన్న వాళ్ళందరూ బాగా చేసుకున్నారండి. మేము కూడా టీవీలో చాలా చూసాం, ఫోటోలు చాలా బాగా అందరూ చేసుకున్నారు. వాళ్ళు కూడా మంచిగా దేవుడికి హారతి ఇచ్చుకుని పాట పాడుకున్నారండి. మేము ఇక్కడ సాయంత్రం పూజ అయ్యాక అక్కడ మన మాల్ ఆఫ్ ఇండియా అని ఫ్యాక్స్ వ్యాలీ మాల్ మాల్ ఆ రెండిట్లో పెట్టారండి. ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట అండి. అక్కడ చక్కగా పూజ దేవుడికి ఎంత బాగా చేశారు చూడండి. మా గణేష్ బాబాకి మాల్ ఆఫ్ ఇండియాలో, ఫాక్స్ వ్యాలీ మాల్లో, ఈ రెండిట్లో మా చెట్ల నుంచి కోసుకుని పియర్స్, యాపిల్స్ తీసుకెళ్ళి మరీ ఇచ్చానండి. అక్కడ ఫాక్స్ వ్యాలీ మాల్లో అండి ఆంజనేయ స్వామి, మరి ధర్మరాజు, విష్ణుమూర్తి, వంతెన, ఇవన్నీ ఒక అదొక రకమైన ప్రోగ్రామ్ అంటండి. డ్రా స్టేజ్ డ్రామా అనమాట. చాలా బాగా వేశారండి. చాలా రోజుల తర్వాత చూసాం. ఈయన అర్జునుడండి, అర్జునుడు అనమాట ఈ రోలు. తర్వాత ఇంకొక బ్రాహ్మ ఆయన వస్తాడు, తర్వాత విష్ణుమూర్తి వస్తాడు. అట్లా డ్రామా అండి. వీళ్ళందరూ అంటండి. ఈ డ్రామా అండి కర్ణాటక వాళ్ళదంటండి. దీని పేరు యక్షగానం అంటండి. చాలా పాతదంటండి, యక్షగానం అంటారంట. దీంట్లో అర్జునుడు, ఆంజనేయ స్వామి పోటీ పడి అప్పుడు మధ్యలో ఇంకో బ్రాహ్మణ రూపంలో విష్ణుమూర్తి వచ్చి వాళ్ళిద్దరికి సంజాయించి చెప్తాడనమాట. ఓకేనండి.
ఈ డ్రామాలో యాక్ట్ చేసిన వాళ్ళందరూ అనమాట అండి వీళ్ళంతా. ఓకేనండి, చూడండి ఎంత బాగా చేశారు. ఇక్కడ అందరూ ఎంప్లాయీస్ అంట వీళ్ళు. ఇక చికాగోలో ఉంటారు కొంతమంది, ఒకళ్ళిద్దరు పక్క పక్క స్టేట్లో ఉంటారంట. ఎంత బాగా చేశారో చూడండి. ఓకేనండి, మీరు భోజనం అవన్నీ కూడా చాలా బాగా చేశారండి. ఇదిగోండి ఇక్కడ ప్రసాదం, పులిహోర, మరి స్వీటు, పెరుగన్నం అన్నీ భలే బాగా చేశారండి. పిల్లలు కూడా బాగా డ్యాన్స్ చేశారు, మీరు కూడా వినండి. ఓకేనండి, ఇదంతా చాలా బాగా చేశారనమాట. ఇంత ఫాస్ట్ అయినా సరే, ఇంత అంత జనరేషన్ ఇంత మారిపోయినా మన పాతకాలం పద్ధతులు, పాతకాలం డ్యాన్సులు, ఈ డ్రామాలు చాలా బాగా అనిపిస్తుంది. స్టేజ్ పర్ఫార్మెన్స్లు బాగా మీరు కూడా వినండి కొంచెం సేపు పాటలు. కానీ అండి ఏ సాంగ్స్, ఏ మ్యూజిక్, ఎవరి వాయిస్ వినిపించకూడదంటండి. అందుకని కాపీ రైట్ ఇస్తున్నారని చెప్పి నేను మళ్ళీ వాయిస్ మ్యూట్ చేసేసా. మీరు జస్ట్ చూడండి ఎంత బాగా ఎంత జనం వచ్చారో. ఈ అమెరికాలో ఇక్కడ ఇంత దూరదేశంలో కూడా మన తెలుగు వాళ్ళు మన కల్చర్ని ఎంత చక్కగా పాటిస్తున్నారో ఇది చూస్తారని నేను ఈ వీడియో పెడుతున్నానండి. కానీ వాళ్ళ మాటలు కానీ వాళ్ళు పాడిన పాటలు నేను వినిపించలేకపోతున్నా, సారీ అండి. ఎవరి వాయిస్ అయినా మనం పెట్టామంటే మాకు కాపీ రైట్ వస్తుంది అనమాట. ఓకేనండి, జస్ట్ ఒక ఒక సెకండ్ అటు వినిపించవచ్చు, అది కూడా ఈ మధ్య స్ట్రిక్ట్ చేసేసారండి. ఓకేనండి, చూడండి ఎంత బాగా పిల్లలు రెడీ అవ్వటం, పాటలు, డ్యాన్సు జస్ట్ చూడటం వరకేనండి, నేను వినిపించలేకపోతున్నా, సారీ అండి. ఓకేనండి, మరి వినాయక చవితి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఎంత బాగా జరిగిందో. ఈ అమెరికాలో, దుబాయ్లో మా పిల్లలు కూడా చేసుకున్నారు, అందరూ బాగా చేసుకున్నారు. దుబాయ్లో కూడా చాలా బాగా డ్యాన్సులు వేశారు, అవి కూడా వినిపించలేకపోతున్నాం. ఓకేనండి, చూశారు కదండి ఎంత ఎంటర్టైన్మెంట్ ఉందో, ఎంత బాగుందో. నాకైతే ఎంతసేపు చూసినా చూడాలనిపించింది. ప్రోగ్రాంలన్నీ అయిపోయాక చక్క మహా మంగ మహా మంగళహారతి, తర్వాత మహాప్రసాదం అనమాట. అన్ని రకాలండి, చక్కగా పులిహోర, సేమియా ప పరమది పెరుగన్నం, పెరుగు సేమియా పెరుగన్నము, అట్లా చాలా స్వీట్లు అన్నీ పెట్టారండి. చక్కగా చాలా బాగా అనిపించింది. వెళ్ళి పూజ చేసుకుని వచ్చామండి. మేము మా ఇంట్లో దేవుణ్ణి రెండు రోజుల నుంచి మూడో రోజు తీసామండి. తీసినప్పుడు చక్కగా పిల్లలు చిన్నది ఒకటి ఇది ఈ పాట కూడా వినండి. వీళ్ళు కూడా డ్యాన్స్ బాగా వేశారండి, చాలా బాగా చాలా బాగా డ్యాన్స్ చేశారండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మేము ప్రసాదం తీసుకుని వచ్చేసామండి. లైట్గా వర్షం పడుతుంది, చలి కూడా స్టార్ట్ అయింది ఇక్కడ. ఓకేనండి యూఎస్లో అయితే అండి. ఇప్పుడు ఇవన్నీ అయిపోయిన తర్వాత రెండు రోజుల తర్వాత దేవుణ్ణి మా ఇంట్లోనే దేవుణ్ణి నిమజ్జనం చేసామండి. మా బాబు వాళ్ళు మన వాళ్ళది ట్రక్కు బొమ్మ ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ కూడా అట్టగా ఆ ట్రక్కు బొమ్మ మీద బొమ్మకి చక్కగా డెకరేషన్ చేసి మా మనవాళ్ళు మేము మా మనవాళ్ళు ఎంత బాగా డెకరేషన్ చేశారంటే చక్కగా చాలా బాగా చేశారండి బంతి పూలతోటి. ఇవన్నీ కాయలు కోసి ఇట్లా కడిగి ఇవి గుళ్ళకి ఇచ్చాము, ఇంట్లో పూజకి పెట్టుకున్నాం, పియర్స్, యాపిల్స్. ఓకేనండి, ఇట్లా అన్నీ పెట్టి కడిగి పెట్టి పెట్టాను అనమాట దేవుడి దగ్గర. ఇక పిల్లలు ఆ ట్రక్కుని ఎంత బాగా డెకరేషన్ చేశారో చూడండి, చాలా బాగా డెకరేషన్ చేశారనమాట బంతి పూలతోటి. వాళ్ళకు కూడా నేర్పిస్తే బాగుంటుంది కదా అని చేపించా. చూడండి చక్కగా మా మన వాళ్ళు చక్కగా డెకరేషన్ చేసి ఆ పువ్వులన్నీ డెకరేషన్ చేసిన తర్వాత చక్కగా బండి మీద ఎక్కడో హైదరాబాద్ నుంచి తెచ్చుకున్న గణేష్ బాబా స్టిక్కర్ అండి, బాబా ఆ స్టిక్కర్ పెట్టి పిల్లలు చక్కగా దానికి చిన్న దారం కట్టి దేవుణ్ణి కూర్చోబెట్టి కొంచెం దూరం అలా లాగి మంచిగా ఇవన్నీ ఇలా ట్రక్ చక్కగా రెడీ చేసి అడుగునన్ని బంతి పూలు వేసి, ఈ బంతి పూలన్నీ మా గార్డెన్లో వేయనండి వేసి చక్కగా దేవుడి దగ్గర అందరం ఫోటోలు దిగాం. దిగి మళ్ళీ దాంట్లో దేవుడిని అండి తీసి మంచిగా జై గణేష్ మహారాజ్కి అనుకుంటా చక్కగా తలుచుకుంటూ తీసి ఆ దేవుణ్ణి ఆ ట్రక్ మీద పెట్టి చిన్నగా మా సన్ రూమ్లోంచి ఇలాగ తీసుకుని బయటికి వెళ్ళామండి. అలా డెకరేషన్ చేసి ఆ ఇంట్లో మా ఆ తలుపు తీసి అటు నుంచి బ్యాక్ యార్డ్కి తీసుకెళ్ళామండి. తీసుకెళ్ళి మెల్లిగా మెట్ల కాడ కింద పెట్టి చక్కగా దారంతో దారం సన్న దారం కట్టి ఏదో ముచ్చటగా మనం నిమజ్జనం చేసినట్టు ట్రక్ మీద దేవుణ్ణి తీసుకెళ్ళి నిమజ్జనం చేసినట్టు చక్కగా లాస్ట్ ఇయర్ కూడా అలాగే చేశారండి.
అది పెట్టు, పూలు పెట్టు. చూడండి రా, ట్రక్ చక్కగా డెకరేషన్ చేస్తున్నారు మా ధైర్య రుద్ర.
ఈ ఇయర్ కూడా అలాగే చేసుకున్నాము.
గణేష్ పాపాకి జై, గణపతి పప్ప జై, గణపతి పప్ప మోరియా, చార్ లడ్డు మోరి చోరియా.
దేవుడి దయ అందరూ కూడా ప్రతి సంవత్సరం మేము అందరూ మీరు మేము అందరూ సంతోషంగా ఇట్లా వినాయక స్వామి పూజలు, అమ్మవారి పూజలు, మరి దీపావళి పూజలు, అన్ని పూజలు మంచిగా చేసుకోవాలండి. అందరూ ఎప్పుడూ హ్యాపీగా చక్కగా హెల్తీగా ఉండాలండి. ఓకేనండి. ఏ పిల్లలకి, మగ పిల్లలకైనా ఆడపిల్లలకైనా మన దేశం కల్చర్ కల్చర్ చూపించాలనండి. ఓకేనండి. చూడండి ఎంత బాగా పిల్లలు ఇంట్రెస్ట్గా చక్కగా కాసేపు ఊరేగించినట్టుగా లాక్కుంటూ వెళ్ళి మళ్ళీ అక్కడ పెట్టి ఆ టేబుల్ మీద పెట్టండి. ఆ బకెట్లో నీళ్ళల్లో పసుపు కుంకుమ పువ్వులు వేపించి పిల్లలతోటి మంచిగా పువ్వు ఆ నీళ్ళకి దండం పెట్టుకొని దేవుణ్ణి ఆ నీళ్ళల్లో నిమజ్జనం చేసామండి.
జై జై మహారాజ్ జై అనండి, జై అను. గణేష్ దద్దాన్ని పెట్టుకో సరే చూడు. గణేష్ మహారాజ్కి జై,
బండిలో పువ్వులన్నీ అందులో ఏంట్రా అంటే పువ్వులు పెట్టుకుంటే కూడా మా మా మనవాళ్ళకి భయం అండి.
మహారాజ్కి. దారా రుద్ర పట్టుకో, దేవుని పట్టుకో, దేవుని పట్టుకో.
దాంట్లో మస్కిటోస్ ఉంటాయి అంటారు, లేకపోతే పురుగులు ఉంటాయి అంటారు, భయపడతారండి ఇక్కడ పిల్లలు మాత్రం చాలా. అదే ఇండియాలో అనుకోండి ఏం భయపడరు, ఎక్కడ చెత్త ఉన్నా ఏమున్నా శుభ్రంగా వెళ్ళిపోతారు, ఆడుకుంటారు. ఇక్కడ పిల్లలకి కొంచెం భయం. ఓకేనండి. అట్లా పసుపు కుంకుమ పువ్వులన్నీ వేయించి మా బాబు మనవాళ్ళు కలిసి చక్కగా దేవుణ్ణి ఆ బకెట్లో నిమజ్జనం చేశారండి. ఓకేనండి. దేవుణ్ణి నిమజ్జనం చేస్తుంటే భలే బాధ అనిపిస్తుంది నాకు. అంత చక్కగా ఉంటాడు కదా దేవుడు, పూజలు చేసుకుంటామని పడేస్తున్నాం అనిపిస్తుంది. ఇది దుబాయ్లో అండి మా మనవాళ్ళు వెళ్ళి అక్కడ చక్కగా ఫుల్ డ్యాన్స్లు వేసి ఫుల్ పూజలు అసలు ఫామ్ హౌస్లో చేస్తారండి. నేను లాస్ట్ ఇయర్ కూడా మీకు నేను ఈ ఫామ్ హౌస్లో గణేష్ బాబా వీడియోలు పెట్టానండి. చక్కగా నిమజ్జనము, భోజనాలు తొమ్మిది రోజులు చేస్తారండి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పూజలు, హోమాలు, మధ్య మధ్యలో మా సత్యనారాయణ స్వామి. అదిగోండి అలా మెల్లిగా మా మనవాళ్ళు లాగుతున్న బాబు పట్టుకుని అలాగే తీసుకొచ్చి ఇక్కడ టేబుల్ దగ్గర బకెట్ పెట్టామండి.
ఆ బకెట్లో పసుపు కుంకుమ వేపించి పిల్లలతోటి చక్క పువ్వులు వేపించి దండం పెట్టుకొని ఆ నీళ్ళల్లో నిమజ్జనం చేసామన్నమాట. చూడండి, ఆ పువ్వులు పువ్వులు వేయటానికి కూడా భయపడతారండి పిల్లలు. ఆ పువ్వుల్లో చిన్న చిన్న పురుగులు ఏమైనా ఉంటాయో భయం అనమాట ఇక్కడ పిల్లలకి. మరీ అదిగో చూడండి, ఆ పువ్వులు ఏమండి ఎంత దూరం నుంచి వేస్తున్నారో చూడండి. ఏం చెప్తామండి, ఆ చెట్ల కింద కూడా అందుకే పెట్టలేదండి, లేకపోతే యాపిల్ పియర్స్ చెట్ల కింద పెట్టచ్చు ఈ బకెట్. ఆ చెట్ల కింద కూడా వెళ్ళరు భయపడి. ఓకేనండి, ఇక చూడండి ఎంత చక్కగా పూలు పసుపు కుంకుమ అక్షంతలు వేసి దండం పెట్టుకుని ఆ దేవుణ్ణి దండం పెట్టుకుని మేము ఆ నీళ్ళలో నిమజ్జనం చేశారు బాబు మనవాళ్ళు. ఓకేనండి, దేవుణ్ణి అలా నీళ్ళల్లో వేస్తుంటే బాధ అనిపిస్తుంది నాకు. ఎంత చక్కగా ఉంటాడు కదా, ఇప్పటి వరకు ఇంట్లో ఉండి పూజలు చేసుకునేట్టు నీళ్ళల్లో వేసేస్తుంటే ఎలాగో అనిపిస్తుంది అనమాట. అది చూడండి, ఇప్పుడు వాడి చిన్నోడు నేనేస్తానని గొడవ, ముగ్గురు పట్టుకుని చక్కగా వేయినానా చక్కగా జై గణేష్ మహారాజ్కి జై అనండి అనండి అంటున్నారు. కానీ వాళ్ళు గొడవ ఎక్కడ ఆటే ఆట. పట్టుకుని నేను పట్టుకుంటానని నువ్వు పట్టుకోమని. చూడండి, పెద్ద బాబు అయితే పెద్ద మనవడు టోపీ కూడా పెట్టుకొచ్చాడు. ఒకసారి ఇయర్ ఫోన్లు పెట్టుకొస్తాడు, ఎందుకంటే ఈ చెవిలో పురుగులు వెళ్తాయి అని. ఓకేనండి, ఇదిగోండి ఈ పెద్ద బాబు వాళ్ళ పిల్లలు Dubai లో ఫామ్ హౌస్లో అండి చాలా బాగా చేస్తారు. పెద్దగా పెట్టి తొమ్మిది రోజులు పూజలు, తొమ్మిది రోజులు పొద్దున సాయంత్రం భోజనాలు, ప్రసాదాలు. మళ్ళీ చూడండి నిమజ్జనం రోజున చక్క తలకి బ్యాండ్లు కట్టుకొని ఇండియాలో లాగా చేశారు చూడండి. నిరుడు నేను అక్కడే ఉన్నా, నిరుడు ఒక వీడియో పెట్టానండి. ఇది ఈ సంవత్సరం అనమాట.
చాలా బాగా చేస్తారండి వాళ్ళు. వాళ్ళు సొంతంగా చేసి మా ఫ్రెండ్స్ అండి, మా బాబు వాళ్ళ ఫ్రెండు, వాళ్ళ మా మామ మిస్సెస్ పాప, వీళ్ళు మా మనవాళ్ళు అనమాట. చక్కగా వాళ్ళకి ఎంత ఇష్టంగా ఆడుకుని, మా పెద్ద బాబు కూడా బాగా ఇష్టం. హైదరాబాద్లో ఫుల్ ఆడుకునేవాళ్ళు కదా, వాళ్ళు కూడా ఫుల్.
ఇక్కడ కూడా అండి ఫుల్ డ్యాన్సులు, మ్యూజిక్, పాటలు అన్నీ పెట్టారండి. అవి ఏమి వినిపించినా కాపీ రైట్ వస్తుందండి, అందుకే నేను ఆ మ్యూజిక్ అది ఏమి వినిపించట్లేదు. ఫుల్ డ్యాన్స్ చేస్తున్నారు సాంగ్స్ పెట్టుకుని. ఓకే, నా జనం చూడండి, షార్జాలో ఫామ్ హౌస్లో పెడతారనమాట. ఇక్కడ గణేష్ బాబు ఒక్కళ్ళే కాదు, ఇంకా చాలా చోట్ల కూడా పెడతారు. అందులో ఒకటి అన్నమాట ఇది. మేము ఎక్కువ వెళ్తుంటాం. అసలు జనం చూడండి, తొమ్మిది రోజులు ఇలాగే వస్తారండి. ఇవాళ నిమజ్జనం అని కాదు, రోజు కూడా రోజుకొక ప్రోగ్రాం ఉంటుంది, రోజుకొక పూజ ఉంటుంది. దేవుడికి అష్టోత్తరం, పీటల మీద కూర్చునేవాళ్ళు, మళ్ళీ మధ్యాహ్నం పొద్దున టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రికి మళ్ళీ టిఫిను, పాటలు పాడిన వాళ్ళకి గిఫ్ట్లు. లాస్ట్ ఇయర్ నాకండి ఇక్కడ ఒక కప్పు ఇచ్చారనమాట దేవుడు అమ్మవారి పాట పాడితే లాస్ట్ ఇయర్. ఆ వీడియో కూడా ఉందండి, చూడండి. షార్జ Dubai లో నాకు గణేష్ బాబా పూజ దగ్గర వచ్చిన గిఫ్ట్ అని పెట్టానండి వీడియో, చూడండి. చాలా చాలా బాగుందండి. ఓకేనండి, జనం చూడండి, ఆ డ్యాన్సులు, ఆ పాటలు, ఎంత పిల్లలు మా మనవాళ్ళు చూడండి దేవుడిని నెత్తి మీద పెట్టుకొని చక్కగా అక్కడ ఉన్న దేవుళ్ళందరినీ పిల్లలకి తలా ఒక దేవుడిని నెత్తి మీద పెట్టుకొని అక్కడ ఆ ఫామ్ హౌస్ చుట్టూ ఒక రౌండ్ వేసి, ఆ ఫామ్ హౌస్లోనే ఒక స్విమ్మింగ్ పూల్ ఉందంటండి, అందులో నిమజ్జనం చేపిస్తారనమాట.
భలే ఉంటుందండి. మా మనవాళ్ళు కూడా తలా ఒక బొమ్మను ఎత్తి పెట్టుకుని చక్కగా నిమజ్జనం చేశారండి. ఓకేనండి, మీ అందరికీ ఈ వీడియో నచ్చి ఉంటుంది. యూఎస్లో ఎలా చేసుకున్నాము, దుబాయ్లో ఎలా చేసుకున్నారు, ఇక్కడ దుబాయ్ యూఎస్లో ఎలా చేస్తారు మన ఇండియన్స్, అవన్నీ కూడా మీకు అయినంతవరకు చూపించానండి నేను. ఓకేనండి, మీ అందరూ మీ అమూల్యమైన టైం ఉపయోగించి నా వీడియో చూసిన చాలా చాలా thanks అండి. మీరందరికీ నమస్తే అండి. Bye bye.